Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season 8 episode 7 చెప్పడానికి అయితే వచ్చేసాను. చెప్పే కన్నా నా మాటల్లో మీకు చూపించడానికి అయితే వచ్చేసాను అనమాట. So Bigg Boss season day 7 అనమాట. డే 7 ఏంటంటే, సో లాస్ట్లో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారు కదా, ఎలిమినేట్ అయ్యేది పక్కన పెడదాము. సో స్టార్టింగ్ ఏంటి అని అంటే సండే ఫండే అని చెప్పి nagarjuna గారు చెప్పారు కదా. సో ఈసారి ఫండే కాస్త పేడే అయ్యింది. సో పేడే ఏంటి అని అంటే, సో లాస్ట్లో ప్రైజ్ మనీ అనేది ఉండదు ఇందులో. సో ఎవరు ఎంత బాగా ఆడితే అంత బాగా అమౌంట్ గెలుచుకుంటారు. సో స్టార్టింగ్ nagarjuna గారు ప్రతి ఒక్కరి అకౌంట్లో 5 lakhs add చేశారు. 5 lakhs add చేసిన తర్వాత ఒక ఏవీ ప్లే చేశారు. ఆ ఏవీ ఏంటి అని అంటే బిగ్ బాస్ రూల్ బుక్లో ఉన్న రూల్స్ అన్నీ వీళ్ళు పాటించలేనట్టు అనమాట. లైక్ ఇంగ్లీష్లో మాట్లాడడం కానివ్వండి, హిందీ సాంగ్స్ పాడడం, స్లీప్ వేయడం, సో ఇవన్నీ బిగ్ బాస్ రూల్స్ని బ్రేక్ చేసినట్టు. సో ఈ బ్రేకింగ్కి బిగ్ బాస్ ఏంటి అంటే 5 lakhsలో నుంచి అమౌంట్ తగ్గిస్తారని చెప్పి nagarjuna గారు డిసైడ్ చేశారు, అంటే మీన్ చెప్పారు. సో ఈ చెప్పడం అందరూ గెస్ చేశారు. లైక్ ఒకళ్ళు 50,000 తగ్గిస్తారనో, ఒకరేమో 2 lakhs తగ్గిస్తారనో, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క అమౌంట్ అయితే చెప్పారు. బట్ లాస్ట్కి బిగ్ బాస్ తగ్గించిన అమౌంట్ ఏంటి అని అంటే 2 lakhs అనమాట. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో 3 lakhs prize money ఉన్నట్టు 2 lakhs తగ్గించేశారు, because ఆ రూల్స్ బుక్ని బ్రేక్ చేయడం వల్ల. సో ఇక్కడతో ఈ పే డే అనేది అయితే అయ్యింది. సో నెక్స్ట్ వచ్చేసి స్టార్టింగే ఒక సేవింగ్ అనమాట. సో ఒకరిని సేవ్ చేసే టైం అయితే వచ్చేసింది. ఇప్పుడు సేవ్ అయిన పర్సన్ అంటే స్టార్టింగ్ వార్ హార్న్ అనే ఇదితో సేవింగ్ అనమాట. అదేంటి అని అంటే హార్న్ సౌండ్ వస్తే సేఫ్ అని, డ్రమ్ హార్న్ చేసినప్పుడు డ్రమ్ సౌండ్ వస్తే not safe అని అనమాట. సో స్టార్టింగ్ సేవ్ అయిన పర్సన్ shekar basha గారు. సో shekar basha గారి తర్వాత నెక్స్ట్ nagarjuna గారు అయితే అందరినీ యాక్షన్ రూమ్కి అయితే వచ్చేయమన్నారనమాట. సో యాక్షన్ రూమ్కి వెళ్ళిన తర్వాత కండక్ట్ చేసిన ఫస్ట్ గేమ్ ఏంటంటే సినిమా చెప్పేస్తా మావ. సో ఆయన ఒక hero, I mean hero or heroine something, ఒక స్టార్ నేమ్ చెప్తే వీళ్ళు ఏంటి అని అంటే బాయ్స్ వర్సెస్ గర్ల్స్ అనమాట. సో బాయ్ అంటే ఇక్కడ వాళ్ళు ఒక హీరో పేరు చెప్పగానే ఇక్కడ వాళ్ళు ఇంకో హీరో పేరు చెప్పాలి, వెంటనే ఇంకో హీరో ఇంకో మూవీ నేమ్, అలా చెప్పుకుంటూ పోయి ఎవరైతే ఆగిపోతారో అక్కడ గేమ్ ఎండ్ అయిపోయినట్టు అనమాట. సో ఈ గేమ్లో స్టార్టింగ్ లైక్ ఫస్ట్ స్టార్ చిరంజీవి గారు అనొచ్చు, నెక్స్ట్ స్టార్ బాలకృష్ణ. సో ఇలా చెప్పగా చెప్పగా సో లాస్ట్ విన్ అయింది మాత్రం బాయ్స్ టీమ్ అనమాట. సో ఈ బాయ్స్ టీమ్ గేమ్ అయిన తర్వాత సేవింగ్ టైం అనమాట. ఈ సేవింగ్ టైం ఎలా అంటే బాటిల్స్ ఇస్తారు, ఎవరి పేరున్న బాటిల్స్ వాళ్ళకి ఇస్తారు. ఆ బాటిల్లో నుంచి ఓపెన్ చేస్తే ఒక ఫెదర్ వస్తుంది. ఆ ఫెదర్ గ్రీన్ కలర్లో ఉంటే సేఫ్, ఆరెంజ్ కలర్ ఉంటే not safe అనమాట. సో ఈ ప్రాసెస్లో సేవ్ అయిన పర్సన్ పృథ్వీ అనమాట. సో the second person వచ్చేసి పృథ్వీ. సో ఇక్కడతో పృథ్వీ సేవ్ అవ్వడం అయితే జరిగింది. సో బిగ్ nagarjuna గారు ఇంకో గేమ్ పెట్టారు. అదేంటంటే హెడ్, షోల్డర్, నీస్, టోస్ ఆ గేమ్ అనమాట. సో ఈ గేమ్లో వన్ అయింది మాత్రం మన గర్ల్స్ అనమాట. సో గర్ల్స్ అయితే విన్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ సేవింగ్ టైం. సో ఈ సేవింగ్ టైంలో విష్ణుప్రియ అయితే సేవ్ అయింది. ఆ తర్వాత బిగ్ బాస్ అంటే గేమ్ సేవింగ్, గేమ్ సేవింగ్ ఇలా పెట్టుకుంటూ వచ్చారు కదా. నెక్స్ట్ వచ్చి ఒక మంచి ఫిట్టింగ్ పెట్టారు. అదేంటి అని అంటే యానిమల్ కార్డ్స్ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు లేచి ఒక యానిమల్ కార్డు ఎవరికైతే చెందుతుందో వాళ్ళకి ట్యాగ్ తగిలించాలన్నమాట. సో ఇలా ఈ క్రమంలో విష్ణుప్రియకి అండ్ అలానే సోనియాకి, కిర్రాక్ సీతకి ఒక పెద్ద డిస్కషన్ జరిగింది యాజ్ యూజువల్. ఆ రోజు నిఖిల్కి సోనియాకి ఒక రిలేషన్ ఉంది అని చెప్పినట్టు. బట్ ఇక్కడ మాత్రం ఒక విషయం అండి, నాకు కూడా పర్సనల్లీ నాకు అదే అనిపించింది. ఏంటి అని అంటే నిఖిల్ సోనియా ఒక లవ్ అనేది చిగురించినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే చాలామంది బిగ్ బాస్ చూసిన వాళ్ళు మీకు అలానే అనిపిస్తే రిపీట్, సో మీరు బిగ్ బాస్ చూస్తున్నారు కదా, సో మీకు కూడా అలానే అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. సో నాకైతే మాత్రం అలానే అనిపించింది. విష్ణుప్రియ జస్ట్ గెస్ చేసింది, సో దాన్ని సోనియా చాలా రాంగ్ వేలో తీసుకుంది. సో ఆ డిస్కషన్ మళ్ళీ జరిగింది ఈ యానిమల్ కార్డ్స్ టైంలో. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సేవింగ్ టైం, ఇదే లాస్ట్ సేవింగ్ టైం. సో లాస్ట్కి మిగిలింది మణికంఠ అండ్ బేబక్క. సో వీళ్ళైతే సేవింగ్ ప్రాసెస్ ఏంటి అని అంటే అక్కడ డ్రమ్స్ ఉంటాయి, స్టిక్స్ ఉంటాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా కొడుతున్నప్పుడు ఆ పైన ఉన్న ఏదైతే షీట్ ఉందో ఆ చిరిగిన తర్వాత లోపలికి స్క్రోల్ ఉంటుంది, అందులో లైక్ సేఫా నాన్ సేఫా అనేది ఉంటుందన్నమాట. సో లాస్ట్కి సేవ్ అయిన పర్సన్ మణికంఠ అండ్ నామినేట్ అయిన పర్సన్ బేబక్క. యాజ్ యూజువల్ నేను ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను, సో ఈ వారం నామినేట్ అయ్యే పర్సన్ వచ్చేసి బేబక్క అయి ఉంటారని. సో నా గెస్ రైట్ అయ్యింది, బేబక్కే ఎలిమినేట్ అయిందనమాట. సో ఎలిమినేట్ అయిన తర్వాత స్టేజ్ మీదకి వచ్చేసి ఆమె ఏవి అయితే చూపించారు nagarjuna గారు. సో ఏవి అంతా చూసిన తర్వాత హౌస్ మేట్స్ని కలిసాక ఒక గేమ్ పెట్టారనమాట. సో చాలామంది అక్కడ విష్ణుప్రియ కావచ్చు, కిర్రాక్ సీత కావచ్చు, చాలామంది ఎమోషనల్గా అయ్యారు. అంటే బేబాక్ ఉన్నది ఒక వన్ వీక్లోనే ఆమె కొంతమందితో అయితే బాండ్ అయితే మంచిగా బిల్డ్ చేసుకుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆ గేమ్ ఏంటి అని అంటే, సో బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి ఎవరైతే అన్ఫిట్టో వాళ్ళ ఫొటోస్ తీసి కింద పెట్టమని అయితే బేబక్కకు చెప్పారు nagarjuna గారు. సో బేబక్క అయితే ఫస్ట్ ఫోటో పిక్ చేసింది సోనియా. సో సోనియా అయితే బిగ్ బాస్లో అన్ఫిట్ అని చెప్పారు అండ్ దానికి తగ్గ రీజన్స్ చెప్పారు. అండ్ అలానే సోనియా, నిఖిల్, మణికంఠ అండ్ పృథ్వీ వీళ్ళ నలుగురు ఫొటోస్ అయితే బేబక్క పెట్టడం జరిగింది. సో ఇంతటితో డే 7 ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయింది. సో ఇక్కడితో 1 వీక్ అయితే బిగ్ బాస్ కంప్లీట్ అయిందండి. సో ఈ 1 వీక్ తర్వాత నుంచి ఇంకా మండే నుంచి అసలు ఎపిసోడ్స్ అనేవి ఏ లెవెల్లో ఉంటాయి అంటే మనం చూసుకున్నట్లయితే వన్ ఫస్ట్ వీకే వేరే లెవెల్లో గేమ్స్ కానివ్వండి, వాళ్ళ గొడవలు కానివ్వండి, వేరే లెవెల్లో జరిగినాయి. మరి ఇప్పుడు సెకండ్ వీక్ ఎలా జరగబోతుందో అయితే చూద్దాము. సో మళ్ళీ డే 8 రివ్యూతో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.